నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల్లో కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వానికి ఎన్నికల్లో ఓటమి తప్పదని కలలుగంటున్నటువంటి విపక్ష ఇండియా కూటమిలో సీట్ల పంపకంపై తర్జన భర్జనలు జరుగుతున్నాయని చెప్పుకోవాలి. ఇండియా కూటమిలో భాగంగా భాగమైనటువంటి తృణమూల్ కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ రూపంలో కొంత ఎదురుదెబ్బ కాంగ్రెస్ పార్టీకి తగులుతోంది. మరోవైపు దీంతో కాంగ్రెస్ డ్యామేజ్ కంట్రోల్లో కొంత బిజీగా ఉంది. ఇంతలోనే జేడీయూ నేత త్యాగి చేసినటువంటి ప్రకటన విపక్షాల కూటమి భవిష్యత్తుపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు ముందు విపక్షాల భారత కూటమి ఒక దాని తర్వాత ఒకటి ఖచ్చితంగా జారుకుంటున్నాయి కూటమి నుంచి. బెంగాల్ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయబోతున్నట్లుగా కూడా టీఎంసీ అధినేతగా ఉన్న మమతా బెనర్జీ, అట్లాగే పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ సింగ్ మాన్ ప్రకటించారు. తాజాగా ఇక భారత కూటమిని ఏర్పాటు చేసినటువంటి నితీష్ కుమార్ కూడా దాని నుండి విడిపోతున్నటువంటి సంకేతాలే వెల్లడిస్తూ ఉన్నారు. సో ఇక నితీష్ కుమార్ మనసు మారే అవకాశం ఉందనేది కూడా కొంత విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. అయినా మళ్ళీ ఎన్డీఏలో చేరే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సో నితీష్ కుమార్ తిరిగి రావడానికి భారతీయ జనతా పార్టీ ఆమోదం తెలిపినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. అటువంటి పరిస్థితుల్లో బీహార్ అసెంబ్లీని రద్దు చేయవచ్చని కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో బీజేపీ తన ఎమ్మెల్యేలందరినీ కూడా పాట్నాకు పిలిపించింది. ఇండియా కూటమిలోని భాగస్వామ్య పార్టీల మధ్య సీట్ల పంపిణీకి సంబంధించినటువంటి అసంతృప్తులు కొంత వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యం ఉంది. కాంగ్రెస్ మిత్రపక్షాలకు సంబంధించినటువంటి ఆరు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి నేపథ్యం ఉంది. సో ఇక ఈ ఆరు రాష్ట్రాల్లో సీట్ల పంపకాల విషయంలో కాంగ్రెస్ కొంత తలనొప్పిగా బాగా పెరిగినటువంటి నేపథ్యం. మమతా బెనర్జీ, పంజాబ్ ముఖ్యమంత్రిగా భగవంత్ సింగ్ మాన్ వైఖరి కారణంగానే ఇండియా కూటమి భవిష్యత్తుకు కొంత ప్రమాదంలో పడిందని కూడా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇదిలా ఉండగా ఇతర రాష్ట్రాల్లోని కాంగ్రెస్ భాగస్వామ్య పార్టీల పరిస్థితి కూడా చూస్తుంటే వారి సహకారం అంత సులభం కాదనిపిస్తోంది. సో ఇక లోక్సభ ఎన్నికల్లో గెలుపొందేందుకు తమ వర్గీయుల ఏకం కావాలని కూడా ప్రయత్నిస్తున్నారు. అయితే సీట్ల విషయంలో రాజీకి ఎవరూ సిద్ధంగా లేరు. దీంతో భారత కూటమిలో సీట్ల పంపకం పైన కొన్ని మీడియా ఛానల్స్లో కథనాలు కూడా వస్తున్నాయి, జాతీయ కథనాలు వస్తున్నాయి. అయితే జేడీయూ తరఫున పదిహేడు స్థానాల్లో ఎన్నికల్లో పోటీ చేస్తామని జేడీయూ జాతీయ అధికార ప్రతినిధి కేసీ త్యాగి చెప్పారు. ఈ పదిహేడు స్థానాల్లో కూడా పదహారు ఎంపీ సీట్లను రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో జేడీయూతో పొత్తులో ఉండగా జేడీయూ గెలిచినవే. అయితే అదే సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా జేడీయూ రెండో స్థానంలో నిలిచినటువంటి సీట్ ఒకటి ఉంది. సో బీహార్లో బీజేపీకి జేడీయూ, ఆర్జేడీయూ రెండు గట్టి పోటీ ఇచ్చే స్థితిలో ఉన్నాయి. ఎటువంటి పరిస్థితిలో ఇక్కడ రాజకీయంగా రాజీ పడే పరిస్థితులు లేవంటూ కూడా ఘాటు వ్యాఖ్యలు చేశారు త్యాగి. సో ఇక బీహార్లో సీట్ల పంపకాల విషయంలో కూడా తాను చేస్తున్నటువంటి డిమాండ్లపైన వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని కేసీ త్యాగి తన ప్రకటన ద్వారా స్పష్టం చేశారు. సో ఇక జేడీయూ భారత కూటమి వ్యవస్థాపక పార్టీ అని కూడా త్యాగి చెప్తూ వస్తున్నారు. సో ఇక మరోవైపు భారత కూటమిలో అభ్యర్థులను ఎంపిక చేయకపోవడం, పార్టీల మధ్య సీట్ల పంపకంపై చర్చ జరగకపోవడం పైన కేసీ త్యాగి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఎక్కువ సీట్లు డిమాండ్ చేయడం సరైనదేనని ఆయన చెప్తూ ఉన్నారు. అయితే బలమైనటువంటి స్థితిలో లేని రాష్ట్రాల్లో కూడా ఎక్కువ సీట్లు డిమాండ్ చేయడం ఆచరణ సాధ్యం కానిదంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సూచిస్తున్నారు. ఇది ఇలా ఉంటే బీహార్లో వేగంగా మారుతున్నటువంటి రాజకీయ పరిణామాలు ఎటువైపు దారితీస్తాయన్న చర్చ దేశవ్యాప్తంగా కొంత మొదలైనటువంటి నేపథ్యం ఉంది. సో ఇక ఇండియా కూటమికి విచ్ఛిన్నమయ్యే పరిస్థితులు కొంత కనిపిస్తున్నాయంటూ కొంత రాజకీయ విశ్లేషణలు కూడా వినిపిస్తున్నాయి. సో మొత్తం మీద ఇవాళ మోడీని ఓడించాలని ఏదైతే లక్ష్యంతో ఏర్పాటు చేసుకున్నటువంటి ఇండియా కూటమి అది విచ్ఛిన్నమైపోయే పరిస్థితి ఉంది. ఎన్నికలకు ముందే ఈ విధంగా జరగడం కొంత రాజకీయ పార్టీలుగా కొంత కొంతమందికి ఆందోళన కలిగిస్తుంది, కాంగ్రెస్ పార్టీ క్యాడర్కి ఆందోళన కలిగిస్తుంది. సో ఈ తరహా కూటమి ఖచ్చితంగా బలహీన పడిపోతుంది రోజు రోజుకి, అది బలమాడు బలపడాల్సింది పోయి బలహీన పడిపోతుంది. ఈ విధంగా కొంత పొరపచ్చలు, మనస్పర్ధలు, యూనిటీ లేకుండా కూటమి ఎంత మేరకు మోడీని ఓడించగలదనే సందేహాలు ప్రజల్లో కూడా వినిపిస్తున్నటువంటి మాట. సో ఖచ్చితంగా ఇండియా కూటమి విచ్ఛిన్నం పైన మీ రాజకీయ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.